Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి డివోషనల్ వ్లాగ్. వినాయక చవితి సందర్భంగా మా గ్రామంలో జరిగిన గణేష్ నవరాత్రులు. ఈ గణేష్ నవరాత్రుల్లో భాగంగా మా గ్రామంలో జరిగిన విశేషాలు. మా గ్రామం చిన్నదే అయినా 2 గణేష్ మండపాలను నిర్మించారు. ఈ 9 రోజులు కూడా మా గ్రామంలోని భక్తులు స్వామివారిని చాలా భక్తి శ్రద్ధలతో కొలుచుకున్నారు. ప్రతిరోజు కూడా రోజొక దంపతులు పీటల మీద కూర్చొని స్వామివారి పూజలను చాలా ఘనంగా నిర్వహించారు. అంతేకాకుండా స్వామివారికి ఇష్టమైన కుడుములు, ఉండ్రాళ్ళు, పాయసము, పులిహోర, పండ్లు, పూలు, పసుపు, కుంకుమ, అక్షతలు, గుగ్గిళ్ళు, పానకము, వడపప్పు ఇలా అనేక రకాల ప్రసాదాలు స్వామివారికి నివేదించారు.
నీవే ఆట నీవే పాట నీవే స్వామి నీవే సాయి నీవే నీవే రంగరంగ ఆడరా పాండురంగ పాడరా పాడరా రంగరంగ ఆడరా పాండురంగ పాడరా.
అంతేకాకుండా ఈ 9 రోజులు కూడా హనుమాన్ చాలీసా, మణిద్వీప వర్ణన, గోవిందనామాలు, భజనలు, పూజలు.
చేసావా ప్రాణం పోసావా శివయ్య మనిషిగా మార్చావా.
మా గ్రామంలోని భక్తులు రోజు పొలం పనులు ఇంకా సొంత పనులు చూసుకుంటూనే స్వామివారిని అత్యంత భక్తి శ్రద్ధలతో కొలుచుకున్నారు.
నమామి సదా శివలింగం.
జయ హనుమానాధన గుణ సాగర జయ కపీశ తిహు లోక ఉజాగర రామదూతాతులిత బలరామ అంజని పుత్ర పవనసుత నామ.
మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి కాంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ.
పాదవజ్ర విరాజై కాందే ముందే జనేవు సాజ శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన.
విద్యావాన గుణయతి చాతుర రామ కాజ కరివే కోవాదు ప్రభు చరిత్ర సునివే కో రసియా రామ లఖన సీతా మన బసియా.
సూక్ష్మ రూప ధరి సియ దిఖావా వికట రూపధరి లంక జరావ.
పీటల మీద కూర్చున్న దంపతులే కాకుండా స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చిన భక్తులు కూడా స్వామివారికి వివిధ ప్రసాదాలు నివేదించేవారు.
విఘ్ననాశూర్పకర్ణాయ నమః జానని పూజయామి. హేరంబ విఘ్నరాజాయ నమః జంఘే పూజయామి. అక్షువాహనాయ నమః ఉరు పూజయామి. హేరంబాయ నమః కటిం పూజయామి. లంబోదరాయ నమః ఉదరం పూజయామి. గణనాథాయ నమః హృదయం పూజయామి. స్థూలకంఠాయ నమః కంఠం పూజయామి. స్కంధాగ్ర్యాయ నమః స్కంధం పూజయామి. పాశాస్తాయ నమః హస్తం పూజయామి. గజవక్త్రాయ నమః వక్త్రం పూజయామి. విఘ్నహంత్రే నమః నేత్రే పూజయామి. శూర్పకర్ణాయ నమః కర్ణో పూజయామి. ఫాలచంద్రాయ నమః లలాటం పూజయామి. సర్వేశ్వరాయ నమః శిరః పూజయామి. విఘ్నరాజ.
పీటల మీద కూర్చున్న దంపతులకు తమ పుట్టింటి వారు పసుపు కుంకుమ పెట్టేవారు. ప్రతిరోజు స్వామివారికి కలశ పూజ, విగ్రహ పూజ, గణేష్ సహస్రనామాలు, ఏకవింశతి పూజ, స్వామివారికి ధూపదీప నైవేద్యాలు, భజనలు, చాలీసా, ఇంకా రెండు విగ్రహాలు ఉండడంతో ఒకరోజు ఒక విగ్రహం దగ్గర, ఇంకొక రోజు ఇంకొక విగ్రహం దగ్గర అన్నదానాలు కూడా నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా ఈ 9 రోజులు కూడా ఘనమైన పూజలు అందుకున్న స్వామివారి చేతిలో ఉన్న లడ్డూ కూడా వేలంపాటను నిర్వహించడం జరిగింది. ఒకవైపు అన్నదానం నడిపిస్తూనే మరొక వైపు స్వామివారి లడ్డూకు వేలంపాట నిర్వహించడం జరిగింది.
వారిని వారి కుటుంబ సభ్యుల భగవంతుడు ఆ విఘ్నేశ్వర స్వామి గణపతి స్వామి చల్లగా వారిని 5,116 రూపాయలు.
స్వామివారి లడ్డూని వేలంపాటలో పాడుకొని ఆ స్వామివారి లడ్డూని ప్రసాదంగా స్వీకరించడం వల్ల ఆ కుటుంబం ఎంతో సుఖ సంతోషాలతోనూ ఇంకా అష్టైశ్వర్యాలతోనూ తూలతూగుతుందని, అలాగే తీసుకున్న ఆ ప్రసాదాన్ని పొలాలున్నవారు పొలాల్లో చల్లుకుంటే పంటలు బాగా పండుతూ ఉంటాయనేది ఒక గాఢ నమ్మకం, విశ్వాసం కూడాను. అందుకోసం స్వామివారి లడ్డూను ఎంత రేటైనా పెట్టి వేలంపాటలో తీసుకుంటూ ఉంటారు. పట్టణాల్లోనైతే స్వామివారి లడ్డూని లక్షల లక్షలకి వేలంపాట పాడుకుంటూ ఉంటారు. కానీ గ్రామాల్లో కొంచెం ఆదాయం తక్కువగా ఉండడంతో తమ స్తోమతను బట్టి పాడుకుంటూ ఉంటారు. గణేష్ నవరాత్రులు అంటేనే పిల్లలకి పెద్దవాళ్ళకి ఒక వయసు తారతమ్యం లేకుండా అందరూ చాలా సంతోషంగాను ఉమ్మడిగాను స్వామివారి పూజల్లో పాల్గొని వారి కృపకు పాత్రులవుతూ ఉంటారు. ఇంకా మా గ్రామంలోని భజన భక్తులు అన్నదాన కార్యక్రమంలో సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది.
ఒక యూనిటీగా సేవా డ్రెస్సు ధరించి వారి సేవల్ని అందించారు. ఈ అన్నదాన కార్యక్రమంలో భాగంగా పలు రకాల వంటకాలని వడ్డించడం జరిగింది. పప్పు, సాంబారు, బజ్జీలు, ములక్కాయ టమాటా, స్వీటు, పులిహోర, పరమాన్నం. ఇంకా భోజన కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం కాసేపు కోలాటాన్ని కూడా పిల్లలు, పెద్దవాళ్ళు కూడా, భజన భక్తులు కూడా ప్రాక్టీస్ చేయడం జరిగింది.
స్వామివారి యొక్క నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా ఈ యొక్క పవిత్రమైన లడ్డు 5,116 రూపాయలు ఒకటోసారి.
ఇంకా స్వామివారి చేతిలో రెండు విగ్రహాల వద్ద ఈ 9 రోజులు ఘనమైన పూజలు అందుకున్న ఆ లడ్డు, ఒక లడ్డు 6,500కు గాను, ఇంకా రెండవ లడ్డు 7,500కి పాట పాడారు.
వారిని వారి కుటుంబ సభ్యుల భగవంతుడు ఆ విఘ్నేశ్వర స్వామి గణపతి స్వామి చల్లగా.
ఇంకా చంద్రగ్రహణం కావడంతో ఒక రోజు ముందే స్వామివారిని కదిలించి స్వామివారి శోభాయాత్రకు సిద్ధం చేయడం జరిగింది. ఈ శోభాయాత్రలో కూడా ఊరు వాడ పిల్ల పెద్దలు అందరూ ఏకమై చాలా చాలా భక్తి శ్రద్ధలతో కోలాటాల నడుమ, డీజేల నడుమ, ఈలలు, కేరింతలు 9 రోజులు మన మనిషిగా పూజలు అందుకున్న ఆ గణపయ్యను కదిలించేటప్పుడు కొంచెం బాధ అనిపిస్తుంది. కానీ మన బాధలు తీర్చే ఆ గణపయ్యను తన తల్లి ఒడికి సంతోషంగా పంపించాలి కదా. అందుకోసం గ్రామస్తులంతా ఏకమై కోలాటాలు, డీజేలు, ఈలలు, పాట. స్వామివారిని గ్రామంలో ఊరేగించేటప్పుడు ఇంటింటికి కూడా స్వామివారి పాదాలకి నీళ్ళను పోస్తూ స్వామివారికి ధూప దీప నైవేద్యం ఇంకా కొబ్బరికాయ కొట్టి తమ మొక్కులు చెల్లించుకుంటారు మా గ్రామంలో. మరి అందరి గ్రామంలో ఇలాగే జరుగుతుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ గ్రామంలో స్వామివారి శోభాయాత్ర అంతేకాకుండా గణేష్ నవరాత్రులు ఎలా జరిగాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్.